Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో చక్కెర పొంగలి. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని పెసరపప్పుని అయితే వేయించుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పెసరపప్పుని వేయించుకోవాలి ఫ్రెండ్స్. పెసరపప్పు ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక కప్పు రైస్ని వేసుకోవాలి. కొలతలతో చెప్పాలంటే two fifty gram rice, hundred gram పెసరపప్పు వేసుకున్నాను. ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పును కూడా వేసుకొని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఒక ప్యాన్లోకి తీసుకోవాలి. రైస్లో ఒక గ్లాస్ పాలు, రెండు గ్లాసుల వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్కి కొలతలు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని twenty to twenty five minutes అయినా రైస్ని ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. రైస్ అయితే ఇలా ఉడకాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఇలా ఉడికించుకోవాలి. రైస్ ఇలా ఉడికిన తర్వాత ఒక కప్పు బెల్లాన్ని అయితే వేసుకోవాలి. కొంచెం చక్కెరను కూడా వేసుకోవాలి. అంటే మన టేస్ట్కి తగినంత చూసుకొని మనం చక్కెరని బెల్లాన్ని రెండింటిని వేసి చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకోవాలి. చక్కెర బెల్లం బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకో టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం ఇలాచి పౌడర్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇంకో ప్యాన్ తీసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత పచ్చి కొబ్బరిని అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పుల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొన్ని ద్రాక్షాలని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక గ్యాస్ని ఆఫ్ చేసేసి మనం రెడీ చేసుకున్నటువంటి చక్కెర పొంగల్లో ఈ డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మనకు స్వీట్ తినాలనిపి హాఫ్ అన్ అవర్లో అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.